బెండి మసాలా స్టఫింగ్ కర్రీ. దీనికి ఒక పావు కిలో బెండకాయలు లేతగా ఉన్నవి చూసుకోవాలి. చూసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని మనకి అటుపక్కన ఇటుపక్కన ముచ్చికలు తీసేసి కట్ చేసేసుకుని ఈ మధ్యలో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం స్టఫ్ చేసేందుకు, మసాలా స్టఫ్ చేసేందుకు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టాను. స్టఫింగ్ కోసం 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులపప్పు, 2 స్పూన్లు పల్లీలు, చిన్న కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి, కొద్దిగా పసుపు, కారం, ఉప్పు తగినంత. తయారు చేసే విధానం: ముందరగా మనం జీలకర్ర, ధనియాలు, నువ్వుల పప్పు, పల్లీలు అన్నీ సపరేట్గా డ్రైగా వేయించుకోవాలి. వేయించుకుని మనం పొడి చేసుకుని రెడీ పెట్టుకోవాలి. అందులో ఈ కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని అది కూడా అందులో వేసి బాగా పౌడర్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. మసాలా పొడి రెడీ అయింది. అన్నీ వేయించి మిక్సీ చేసి పెట్టాను. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ గసగసాల పొడి కూడా ముందరగా చేసి పెట్టింది, ఇంట్లో తయారు చేసి పెట్టింది. ఇందులో కొద్దిగా పసుపు, కారం, తగినంత కారం, తగినంత ఉప్పు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఉప్పు కారం అన్నీ కలిసేలాగాను. అంతా కలిసాక మనం బెండకాయలు చీల్చి పెట్టుకున్నాం కదా, అందులో స్టఫ్ చేసుకోవాలి ఈ పౌడర్ని. ఈ విధంగా మనం స్టఫ్ చేసుకోవాలి బెండకాయలు అన్నిట్లోనూ. స్టఫింగ్ అంతా కంప్లీట్ అయింది. ఈ విధంగా అన్నీ చేసేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు నూనె వేసుకుని ఇందులో జాగ్రత్తగా నెమ్మదిగా వేయించి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి జాగ్రత్తగా.
కదిపేప్పుడు కూడా మధ్యలో కలుపుతున్నప్పుడు కూడా చూసుకుంటూ జాగ్రత్తగా వేయించాలి. కొద్దిగా స్టఫింగ్ అది అంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ ఏంటంటే తినేందుకు మంచి రుచిగా ఉంటుంది కదా, బాగుంటుంది. అందరూ ఎప్పుడు ఒకటేలా చేసుకుంటే తినలేం కదా, అందుకని ఇలా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ ముకుట్లో ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసి కొద్దిగా జాగ్రత్తగా వేయించుకుంటూ మూత పెట్టి ఒక్కసారి మూత పెడితే కొద్దిగా మగ్గుతాయి. అందుకని ఒక్కసారి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని మనం మగ్గించుకోవాలి కూరని. మొత్తం అన్నీ వేగాయి, బెండకాయలన్నీను బాగా ఫ్రై అయ్యాయి. మనం ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటం. కానీ చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి ఇవి, ఏమాత్రం బయటికి రాకుండా లోపల మనం స్టఫ్ చేసింది మసాలా. బెండి మసాలా స్టఫింగ్ కర్రీ రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.